ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చాంబర్ మాజీ అధ్యక్షులు దివంగత నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి 99వ పుట్టినరోజు సందర్భంగా ప్రజాప్రతినిధులు, టీడీపీ శ్రేణులు, నల్లపరెడ్డి కుటుంబం అభిమానులు ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన రాజకీయ జీవితాంతం ప్రజాశ్రేయస్సుకై తపించిన మహానేత, పేదల పెన్నిదిగా, రాజకీయ చాణక్యుడిగా రెండు పర్యాయాలు ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిషత్ చైర్మన్ గా ప్రజాసేవ అందించిన నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విగ్రహ ఏర్పాటు చేయడమే ఆయనకు సరైన నివాళి అని పలువురు అభిప్రాయపడ్డారు. రాబో సంవత్సరం 2026లో పెద్దాయన శత జయంతి జరగనుందని, ఈలోపు కోట పట్టణంలోని ముఖ్య కూడలిలో ఆయన విగ్రహం ఏర్పాటుకు ప్రత్యేక చొరవ తీసుకొని ఆయన అభిమానుల చిరకాల కోరికను తీర్చాలని గూడూరు ఎమ్మెల్యే పాషిం సునీల్ కుమార్ ను వారు కోరారు. నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రాజకీయ వారసుడు, మనవడు కోట మాజీ ఎంపీపీ నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి స్వగృహంలో బుధవారం ఎన్సీ రెడ్డి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ సభ్యులు మోబిన్ బాషా మాట్లాడుతూ వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి వారి జీవితాల్లో వెలుగును నింపిన మహనీయుడు నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అని అన్నారు. కోట గ్రామ సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, ఉప సర్పంచ్ గాది భాస్కర్, ఎంపీటీసీ మోబిన్ బాషా, జమ్మి ప్రసాద్, చాందు బాషా, అహ్మద్ షేక్ ఇక్బాల్, కరీముల్లా, ఆనంద్ కృష్ణమూర్తి, ఆవుల సుబ్బయ్య, షేక్ ఇంతియాజ్, రిటైర్డ్ ఎంప్లాయీస్, ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్ద ఆయన, మా కోట ప్రజల దేవుడు, కోట ప్రజలకే కాదు గూడూరు నియోజకవర్గం జిల్లా వ్యాప్తంగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన మా పెద్ద ఆయన నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి 99వ జయంతి సందర్భంగా ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఆయనకి మేమంతా ఘనంగా శుభాకాంక్షలు, నివాళులు తెలుపుకుంటూ ఈరోజు ఆ కుటుంబ వారసుడిగా ఇక్కడ ఉండి ఆ వంశ పేరు ప్రతిష్టల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్న యువ నాయకుడు, మా నాయకుడు నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి గారికి ఆయన తాత ఆశయాల్ని నెరవేర్చుకునే ధైర్యాన్ని, ఆ ధైర్యాన్ని భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ నిండుగా మెండుగా ఉండాలని మా కోట ప్రజలందరి తరఫున ఆయనకి ఒక విన్నపం చేసుకుంటున్నాము. రాబోయేది ఆయన శత జయంతి, 100 సంవత్సరాలు అవుతాయి నెక్స్ట్ ఇయర్కి ఈ రోజుకి. ఈలోపు పెద్ద ఆయన విగ్రహాన్ని మనం ఒక మంచి సెంటర్లో పెట్టాలన్నా మీ కుటుంబ సభ్యులందరికీ మా తరఫున మిమ్మల్ని నిర్ణయించుకుంటున్నాము. అదే మనం ఆయనకి ఇచ్చుకునే ఘనమైన నివాళి. ఆ కోరిక ఆ కోటమ్మ తల్లి దయ వల్ల, ఆ అల్లా దయ వల్ల పూర్తవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇదే విధంగా మా పెద్ద ఆయన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు కూడా మన పాసం సునీల్ కుమార్ అన్నగారు ఎంతో గొప్ప వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. ఆయనకి కుటుంబం అన్నా కూడా అమితమైన ప్రేమాభిమానాలు ఉన్నాయి. ఎక్కడైనా చెప్పుకుంటూ ఉంటారు, నేను ఆ కుటుంబం నుంచి పైకి వచ్చిన వాడిని అని చెప్పి. అన్న ఎమ్మెల్యే గారు, మీరు కూడా మా పెద్ద ఆయన విగ్రహాన్ని పెట్టే విషయంలో చొరవ తీసుకొని ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి కోట ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you.